తీసుకున్నా.
మరి నువ్వు కంటెంట్ నీ దాంట్లో మాట్లాడుకుంటున్నావు, మా దాంట్లో మాట్లాడట్లేదు. ఇప్పుడు మాట్లాడు.
అయ్యో! అయ్యా! అలాగే మా మామయ్యకి అంటే చాలా ఇష్టం అండి. మా అత్తయ్యలకి అందరికీ ఇష్టమే. నేను కనుక కనుక అంటే చిన్నప్పటి నుంచి కూడా నేను అక్కడ నిక్కర్లు షర్ట్లు వేసుకుని మగోడికి మళ్ళీ బతికానండి. నాది మగరూపం అనేవారండి. మా నాన్నగారు మా అమ్మగారు కూడా ఈ ఎదవ మగోడు అయిపోతే మనకి ఎన్ని తిప్పలు ఉండకపోయినా అనేవారండి. మా నాన్నగారు 100 ఎకరం చేసేవారు. మా పెళ్ళిళ్ళు అందరి పెళ్ళిళ్ళు అయ్యే వరకు లీజు చేసేవారండి. 100 ఎకరం, 5 ఎకరాలు సొంతం ఉన్నది. అది తమ్ముడికండి. అది ఒకటి కోటి 80 లక్షలు 90. ఎందుకు అంత రేటు పలుకుతుంది అంటే పోలవరం ప్రాజెక్టు పడ్డిందండి, అందుకు పలుకుతుందండి. ఓకే. మా తమ్ముడికి బోల్డు ఆస్తున్నది. ఏది పొలం ఆరుగురు ఆడపిల్లల్లో ఫ్యామిలీలు అందరూ కూడా పిన్ని వెంకటరాజు గారి పాపలు నెంబర్ 1 అందగత్తెలు, నెంబర్ 1 వంటలన్నీ బాగా చేస్తారు అని కోరి కోరి చేసుకున్నారు. కానీ మా నాన్నగారు ఇచ్చి ఇవ్వాలని మా అమ్మగారు వాచ్ చేయండి, మా నాన్నగారు బంగారు పొంగరం, లేకపోతే మా బంగారు పొంగరం ఆవిడే వాచ్ పెళ్ళిళ్ళు చదివించేవారు నా ఆరుగురికి కూడా. అలాగా అంత అందంగా పెంచారండి. నేను మాత్రం తప్పు చేశానండి. ఏంటంటే ఇప్పుడు ఈ ఏజ్లో 80 సంవత్సరాల ఏజ్లో ఇలా ఉన్నాను చూసారా. ప్యాంటు షర్ట్లు వేసుకుంటాను, ఏం చెప్తానండి, నాకు ఇష్టం. పుట్టింట్లో మా అమ్మ వాళ్ళు ఆఫ్ చేసేసారండి, అత్తింట్లో నా మొగుడు ఆఫ్ చేసాడు. తర్వాత మా పాప దగ్గర 2 years ఉన్నానండి. అప్పుడు మా పాప ఖండించేసిందండి, శారీసే కట్టుకోవాలి, బయటికి కనిపించకూడదు, 2 పూట్ల స్నానాలు చేయకూడదు. మా పాప అనలేదండి, ఎవరో అన్నారు అని పేరొద్దు మనకి, ఒకే చీర కట్టాలి అని కండిషన్లు అండి. ఇంకా అమ్మయ్య అని మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయానండి. మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయాక బిర్యానీ పెట్టుకున్నా. అబ్బబ్బబ్బబ్బ ఎక్కడ చూసినా డబ్బులండి. 7 కేజీలు బిర్యానీలు ఒక గంటలో అమ్మేసేదాన్ని. నేను కాదండి, ఒక పాపను పెట్టాను, దానికి 100 ఒక బిర్యానీ ప్యాకెట్. సాయంత్రం ఒక అరగంటలో వచ్చేసేయండి. స్కూల్లో టీచర్లు అందరూ మాకుంచండి మాకుంచండి. అంత పేరు పొందానండి ఇక్కడ. నా కష్టానికి సాయిబాబా నువ్వు కలం దగ్గరికి వచ్చేయనేసి సంపత్తిగా తీసుకొచ్చారండి మా తోటికోళ్ళ తండ్రి తీసుకొచ్చి. కానీ ఒక్క తప్పు చేశాడండి ఆయన. ఏం తప్పు తెలుసండి, ఆర్టిస్ట్గా పంపకుండా జూనియర్గా పంపాడండి. ఏం చెప్తామండి, అయినా సరే నేను బాగానే ఉన్నాను కదా. అప్పుడు తర్వాత డైరెక్ట్లో ఆవిడలో కళ ఉన్నది, డైలాగులు బలా చెబుతుంది, చాలా అందగత్తె అన్నారు అప్పట్లో కూడా. అంటే ఇలాగే చిన్న చిన్నగా ఒక్కొక్కసారి ఆర్టిస్ట్గా పిలుస్తారు, ఎక్కువ జూనియర్గా. నా కార్డు నెంబరు 724 అండి. ఓకే. నేను తినకుండానే ఆ పిచ్చోడు మాట్లాడమంటే పిచ్చిముండలో మాట్లాడేస్తున్నానండి. ఏం చేయను చెప్పండి, ఏం చెప్పను చెప్పండి.
నేనా? నేను
ఈ ఉప్మా చాలా బాగుందండి. చెయ్యి ఇలా ఎడిచి పెడితే అని ఇలా పూరీలు తినేసాడండి. నేను సింపుల్గా ఒక్కటి తిన్నా, 2 గంటలు గ్యాప్ ఇచ్చా, ఇప్పుడు తింటున్నానండి. చూసారు కదా ఉప్మా, బీపరా ఉప్మా. మా కూతురమ్మ నెలకు సరిపడి ఇచ్చిందండి. మర్చిపోయిన రాజు రమ్మంటాడంట మరి. నువ్వు ఎలా వచ్చేస్తావా?
పోదాం.
అదే తలకాయ కూరకు వండుకొచ్చా. ఓహో, నువ్వు వస్తే డబ్బులు ఖర్చు పెడుతున్నావు. సారీ సారీ బాబు, డబ్బులు అలా తీయనండి బాబోయ్, ఎన్నో లేవు నా దగ్గర.
కనకం, అంతేనా?
చూసారా మొఖం పెట్టబడి కనకం అంతేనా? ఆ ఫేసుల్లోనే పడిపోతారు అందరూ ఆంటీలు. ఫోన్లు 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 అంటే సాహిత్యం సాహిత్యం అని. మరి వీళ్ళు ఏ అందం చూసి ఫోన్ చేస్తున్నారు, మరి వీడిని ఏం చేయాలి చేస్తున్నారు నాకు తెలియదండి. అది ఆడికి వాళ్ళకి తెలియదు. ఇద్దరు ఆంటీలు వచ్చారు, వాళ్ళు ఏం చేశారో చెప్పలేదండి నాతో. ఎక్కడి నుంచి? నెల్లూరు నుంచి, కర్నూలు నుంచి. ఏం పని అండి మీకు రావటానికి? ఫోన్లో మాట్లాడలేరా? వచ్చి ఏం చేశారు వీడిని నాకు తెలియదు. అది మీరే వేసుకోండి. ఓకేనండి.
నా సినిమా గురించి కూడా రెండు మాటలు చెప్పమ్మా.
ఏం పేరు?
పేరు ఏం పేరు?
నేను మర్చిపోతా.
నీకు రాకేష్ మాస్టర్ అంటే ఇష్టమే, కానీ కష్టం రాకేష్ మాస్టర్తో.
ఇష్టమే. ఓహో ఇష్టమే. ఆహా, ఇష్టమే కానీ కష్టం.
ఓయ్ అమ్మా,
అదంటండి సాహిత్యది పాపం చూసి 1 ఇయర్ నుంచి అది పెట్లు భద్రంగా దాస్తాడు. నేను వచ్చాక అన్ని పాదం పెట్టాడు, హీరో అయిపోయాడు, ఇలా అయిపోయాడండి, ఇలా అంటున్నాడండి బాబోయ్. అందుకనండి మీరు ఇష్టమైన కష్టం అని మీరు అది చూసి
ఇష్టమైన కష్టం కాదు. నా పేరు రాదు ఎట్లన్నా నీకు?
కష్ట సాజిత్తు.
సాజిద్దు ఇత్తు సాజిద్ బషీర్ అరు.
మరేంటి మరి చెప్పు. సాజిత్, సాజిత్. ఓకే అండి. వాడిది మీరు చూసి లైక్ చేసి చూసి అంటే అదనుకున్నారు కనుక no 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 no. ఇది కష్టం, ఇష్టమే కానీ కష్టం.
ఇష్టమే కానీ కష్టం.
చూసి మీరు లైకులు చేసి గంట మార్కు కొట్టండి, హ్యాపీ. మీరు అందరూ కొడితే పాపం తనకి ఎంతో కొంత వస్తుంది, హ్యాపీ. మీరు కొడతారులేండి బాబోయ్, ఆంటీలు ఎక్కువైపోయారండి వాడికి. అమ్మాయిలు కాదండి, ఆంటీలు ఎక్కువైపోయారు. మరి వాళ్ళు ఏం చూసి మీరు ఆడికి ఏం పెట్టాలనుకుంటున్నారో నాకే ఆడదానికి సిగ్గేసిపోతుందండి. సరేనండి, మీ ఇష్టం, ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి, నాకు ఏం అభ్యంతరం లేదు. ముందు కష్టమా?
ఇష్టమే కానీ కష్టం.
ఇష్టమే కానీ కష్టం రాకేష్ మాస్టర్ మళ్ళీ. సరేనండి, అది చూసి లైక్ చేసి మీరు గంట మార్కు కొట్టండి. వాడికంటే నాకు కాదు, నా ఛానల్లో కూడా కనక మాస్టర్ కొట్టండి, వాడి ఛానల్లో మీరు కొట్టి లైక్ చేసి గంట మార్కు కొట్టండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
బాయ్. ఓకేనండి.
సరేనండి.
ఓకేనండి, తినండి, ఇంకా తినండి. కనకం ఎప్పుడు హీరోయిన్ అయిద్దో, నేను ఎప్పుడు హీరోయిన్ చేయాలో కనకాన్ని.
నువ్వు హీరో ఉన్నా నేను ఆస్వాదించాను. నేను అన్నాను ఒక ఆంటీని, ఒక అమ్మ, మామ, అమ్మమ్మ, నానమ్మ.
హీరోయిన్ అవ్వవా నువ్వు?
వద్దు, లేని ఆశలు వద్దమ్మా.
ఎందుకు? మరి హీరోయిన్ అవ్వాలనే కదా ఇవన్నీ food maintenance.
No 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 no.
పాలు తాగుతుందండి, ఉప్మా తింటుందండి, ఎక్సర్సైజ్లు చేస్తుందండి.
మరి అది ఎప్పుడూ ఉంది.
మరి ఎందుకు ఇవన్నీ?
అది ఆరోగ్యానికి మంచిదని.
ఆరోగ్యం కోసమా? నేను హీరోయిన్ అవ్వడం కోసం అనుకుంటున్నా.
డైరెక్ట్లు ఇద్దరు ముగ్గురు అన్నారు, లక్ష్మి గారు ఒక 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు ముందు వస్తే నెంబర్ 1 హీరోయిన్ చేసేద్దాం మేము అన్నారు.
మిస్ చేసుకున్నాం,
వద్దులేండి బాబు, ఆపర్లు చెప్పండి చాలు అన్నారు.
మిస్ చేసుకున్నాం. ఈ సినిమా రిలీజ్ చేసిన తర్వాత ఇంకో సినిమా తీద్దాం దానికి.
అప్పుడు నేను హీరోయిన్.
అప్పుడు హీరోయిన్ నువ్వే, ప్రొడ్యూసర్ కూడా.
<chuckles> ఓకే.
నీ ఛానల్లో డబ్బులు వచ్చిన తర్వాత డబ్బులు పెట్టే సినిమాకి.
ఓకే.
మంచి సినిమా తెద్దాం.
ఓకే. చూసారా, అందుకే నేను చెత్త ముదురు అని కోట శ్రీనివాసరావు పెట్టానండి పేరు.
దా ఇంకా తలకాయ కూర తెచ్చుకుందాం.
మొన్నే పీకుల వరకు తిన్నాం సార్ ఇది, మళ్ళీ ఇంకా ఎందుకు చెప్పు. 100 రూపాయలు బొక్కే కదా.
సరే వద్దు, వద్దులే. కానీ బొట్టు బాగుంది, రోజు బొట్టు పెట్టుకో.
నువ్వు రోజు బొట్టు పెట్టుకోక ఏం పెట్టుకుంటున్నా?
రోజు పెట్టుకోవట్లా నువ్వు.
చిన్న బొట్టు పెట్టుకుంటున్నా.
ఈ పెద్ద బొట్టు పెట్టుకో, ఇంకొంచెం పెద్దది పెట్టుకోపోయినా బాగుంటుంది ఇంకా.
ఛార్జింగ్ అలా ఇలా చెప్పు. ఇది తిన్నానండి ప్రశాంతంగా.
తిను తిను తిను. నేను కూడా పోయి మళ్ళీ వస్తా, ఇంటికి పోయి వస్తా.
ఇప్పుడు వెళ్ళొద్దా మరి ఛార్జింగ్కి? వెళ్ళేసి నన్ను అక్కడ వదిలే, అప్పుడు నేను వస్తాను.
దా. ఓకే.
ఓకే.
మెల్లగానే తినలే, ఉంటా.
వదిలిన స్వచ్ఛమైన నూకండి, చాలా మంచిది. మీరు చేసుకోండి. ఇంత జీలకర్ర, అల్లం ముక్క, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఓకే. నూనె వేసి అవి వేపించేసాక మనం ఏం చేసుకుంటే అంత 2 వంతులు వాటర్ పోయాలండి. నేను ఇంత గ్లాసు చేసాను, ఇది గ్లాస్ చేశాను, అంటే 2 ప్లేట్లు. వాడు అక్కర్లేదు అన్నాడు, నేనే మధ్యాహ్నం తింటాను.
మధ్యాహ్నం అన్నం తినవా?
తింటా 1 గంటకి.
అన్నం కూడా ఉప్మా కూడా.
ఇది ఎప్పుడో తినాలంటే తింటా, లేదా పడుకుంటా తింటా.
ఈ బనీను బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కెమెరాకి.
నాకు అప్పుడే ఫోన్లు కూడా వచ్చింది, పక్కాడు కూడా సూపర్ ఉన్నారండి అబ్బా నీళ్ళు, అలాంటివి వేసుకోండి అన్నారు. ఓకే అమ్మా.
సీతానగరం పోయిన తర్వాత చీరలు కట్టుకుంటుంది అంటండి. ఇప్పుడు కూడా ఫుల్ డ్రెస్ వేసింది. ఇదిగో జిల్ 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 జిగేల్ రాణి, నువ్వు అడుగు పెడితే భూమి అంతా బద్దలైపోయింది.
చూసారా, పాపం మాటలు మాట్లాడు.
పాపం కాదు, నిన్ను హైలైట్ చేసిన.
చూసారా ఎన్ని వీడియోలు ఫ్రీగా తీసుకుంటే ఈ నెల వరకు నేనండి వాడికి వచ్చే నెలలో వీడియోకి 500.
ఓకే.
చీర కట్టుకోవాలి అన్నాడు, మంచి మంచి చీరలు కట్టుకుంటా. అలా తీసుకున్న వాడికి నాకు 500 ఇచ్చినా అలా తీసుకున్నాడంటే వాడికి 60,000 వస్తాయి.